నమస్కారం. Telugu Jyothi ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈ ఛానల్లో నాలుగవ తరగతికి సంబంధించిన ప్రతి పాఠ్యాంశాన్ని మూడు వీడియోలుగా చేయడం జరిగింది. మొదటి వీడియోలో పాఠ్యాంశాన్ని, రెండో వీడియోలో పాఠ్య వ్యాకరణాన్ని, మూడో వీడియోలో అర్థాలు, వచనాలు, వ్యతిరేక పదాలు, ఖాళీలు, ప్రశ్న జవాబులతో కూడిన నోట్సును కూడా ఇవ్వడం జరిగింది. హాయ్ పిల్లలు, ఇప్పుడు మనం బొమ్మ గుర్రం నోట్సును చూద్దాం. మొదట అర్థాలు. లెహంగా, లంగా, గగ్గెర మోకాళ్ల కింది వరకు ఉండే చిన్న లంగా, మంకు మొండితనం, సింగారించుట అలంకరించుట, తలపాగా తలకు చుట్టూ కట్టే గుడ్డ. వచనాలు ఏకవచనం, బహువచనం. గుర్రం, గుర్రాలు, బొమ్మ, బొమ్మలు, శబ్దం, శబ్దాలు, కాలు, కాళ్ళు, సామాను, సామాన్లు. వ్యతిరేక పదాలు. ఇష్టం, అయిష్టం, నవ్వుట, ఏడ్చుట, పొడుగు, పొట్టి, మొదలు, చివర, అమ్ముట, కొనుట. ఖాళీలు. మొదటి చూడండమ్మా. రాములమ్మ వాళ్ళు బండి మీద డాష్ పెట్టి అమ్ముకునేవాళ్ళు. అందమైన బొమ్మలు. రెండవది, రాములమ్మ వాళ్ళ అమ్మ ఎన్నో కుచ్చులున్న డాష్ వేసుకునేది. లెహంగా. మూడవది, రాములమ్మ తండ్రి డాష్ డాష్ వంటి సామాన్లు అమ్మేవాడు. సుత్తెలు, పట్టుకార్లు. నాలుగవది, రాములమ్మకి తన డాష్ అంటే ప్రాణం. బొమ్మ గుర్రం. ఐదవది, రాములమ్మకి పాప డాష్ను ఇచ్చింది. అందమైన బొమ్మ. ప్రశ్నలు జవాబులు.
మొదటి ప్రశ్న, రాములమ్మ వాళ్ళు ఎక్కడ జీవించేవారు? ఆమె తల్లిదండ్రులు ఏం పని చేసేవారు? జవాబు, రాములమ్మ వాళ్ళు రోడ్డు పక్కనే జీవించేవారు. ఆమె తల్లి అందమైన గుర్రపు బొమ్మలు చేసి అమ్మేది. ఆమె తండ్రి సుత్తెలు, పట్టుకార్ల వంటి సామాన్లు తయారు చేసి అమ్మేవాడు. రెండవ ప్రశ్న, రాములమ్మను ఆమె తల్లి ఎందుకు బొమ్మలను ముట్టుకోనిచ్చేది కాదు? జవాబు, బొమ్మలను ముట్టుకుంటే అవి మాసిపోతాయని, మాసిన బొమ్మలను ఎవ్వరూ కొనరు కాబట్టి డబ్బులు రావని, డబ్బులు లేకపోతే బియ్యం, పప్పు, కూరలు కొనుక్కోవడం కుదరదు కాబట్టి రాములమ్మను వాళ్ళమ్మ బొమ్మలను ముట్టుకోనిచ్చేది కాదు. మూడవ ప్రశ్న, రాములమ్మ తయారు చేసిన గుర్రం బొమ్మ ఎలా ఉన్నది? జవాబు, రాములమ్మ తయారు చేసిన గుర్రం కాళ్ళు వంకరగా, తల ఒక పక్కకు వంగిపోయి, మొహం కూడా అదో రకంగా ఉన్నది. నాలుగవ ప్రశ్న, పాప ఎందుకు మంకుపట్టు పట్టింది? జవాబు, పాపకు చిన్న గుర్రం బొమ్మ బాగా నచ్చింది. అందువలన ఆ బొమ్మే కావాలని మంకుపట్టు పట్టింది. ఐదవ ప్రశ్న, రాములమ్మ పాపకు నవ్వుతూ టాటా ఎందుకు చెప్పింది? జవాబు, రాములమ్మ తన బొమ్మను వాళ్ళమ్మ పాపకి ఇచ్చినందుకు ఏడ్చింది. అది చూసి పాప తన అందమైన బొమ్మను రాములమ్మకు ఇచ్చింది. అందుకే రాములమ్మ ఆనందంగా నవ్వుతూ పాపకు టాటా చెప్పింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియో నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి.